నమస్తే, నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. లాస్ట్ 2 ఇయర్స్కి హెర్బలైఫ్ న్యూట్రిషన్లో వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. సో అయితే నేను ఒక వెల్నెస్ కోచ్ అన్నాను. వెల్నెస్ కోచ్గా నేను ఏదైతే డిసిషన్ తీసుకున్న తర్వాత చాలామందికి హెల్ప్ చేశాను అనమాట. ఏ పరంగా అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ని చేంజ్ చేయడంలో కానీ, వాళ్ళకి ఆరోగ్యం మార్చడంలో కానీ, అండ్ హ్యాపీనెస్ రావడంలో కానీ. ఎందుకంటే యాజ్ అ పర్సన్గా మనకి ఉండాల్సింది మనీ కాదు, ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే మనము ఎంత అదృష్టవంతులు అంటే, ఎంత ఐశ్వర్యవంతులు అంటే మీకు ఎంతమందికి తెలుసు. కాబట్టి మా కమ్యూనిటీకి నేను ఇన్వైట్ చేసిన తర్వాత చాలామంది వచ్చారు. వాళ్ళు ఓవర్ వెయిట్కి ఉన్న వాళ్ళందరూ కూడాను బరువు తగ్గించుకోవడం అండ్ ఆరోగ్యం తీసుకోవడం, అంతేకాకుండా వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ నార్మల్ చేసుకోవడం జరిగింది. ఇలా చాలామంది ఏజ్తో సంబంధం లేకుండా 20 నుంచి 80 వరకు కూడాను మా కమ్యూనిటీకి డైలీ వస్తూ హెల్తీగా, హ్యాపీగా మంచి న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నారు. ఎంతమంది మీలో తీసుకోవాలనుకుంటున్నారు? సో మీరు ఇలా అనుకుంటే, మంచి డిసిషన్ తీసుకొని మీకు ఒక వెల్నెస్ కోచ్ కావాలని మీరు అనుకుంటే విజయవాడలో ఉన్న మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ని విజిట్ చేయొచ్చు ఫిజికల్గా. లేదు అంటే జూమ్లో కూడా మీరు నాకు కాల్ చేసిన, మెసేజ్ చేసిన జూమ్ లింక్ పంపిస్తాను. మీరు కూడాను మీ ఫ్యామిలీ మొత్తాన్ని హెల్తీగా మార్చుకోవచ్చు. కాబట్టి కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. Thank you so much.